Vijayprasad Reddy గారికి నాకు డిబేట్ జరిగింది తెలుసు కదా, ల్యాక్స్ ఆఫ్ వ్యూస్. తినంగా వాకింగ్ చెప్తుంటారు కానీ గొడవలు జరిగితే మాత్రం బాగా చూస్తారండి. ఇరవై వేల మంది లైవ్ చూసారు ఆ రోజు. ఇప్పుడు నాకు తెలిసి ఎనిమిది లక్షలు ఎంత ఉందో వీడియో అది. నేను చాలా క్లారిటీగా ఒక మాట అన్నాను, నాకు తెలుసు ఆ రోజు నేనేమన్నాను అన్నా, నా ఫైట్ నా ఫైట్ ఎప్పుడు నీ బాధతో తప్ప నీతో కదా. ఆ రోజు జూమ్ కాల్లో కూడా వెళ్ళినప్పుడు అదే అన్నాను, అన్నా మళ్ళీ గుర్తుపెట్టుకో, నా ఫైట్ నీతో కాదు నీ బాధతో. ఆ రోజు నేను చెప్పాను, దేవుని ఎదుట నేను ఏమాత్రం మాటల్లో అయినా దేవుని ఎదుట నేను నేరస్తుడిగా నిలబడకూడదని. ఈ రెండు నెలల్లో నేను చాలా బాధపడే మాటలు అన్నాను. నిన్ను అన్నప్పుడల్లా ఆ టీ తాగినప్పుడు కూడా చెప్పాను, ఈరోజు పలానా మాట అన్నాను. ఎందుకంటే మన సెమినార్ కోసం కామెంట్ చేశాడు అన్న, ఏమన్నాడంటే ఈ సెమినార్కి నాలుగు వందల మంది కూడా రాలేరా అన్నాడు. అప్పుడు నేను కోపం వచ్చి ఒక మాట అన్నాను, నాలుగు వందల మంది వస్తారు, నాలుగు వేల మంది వస్తారు, తిన్న ఆకులు ఎత్తుది కానీ రా అన్నాను నేను. ఆకులు ఎక్కడికి మరి లెక్కెట్టాలి అన్నాను. అప్పుడు నాకు అనిపించింది బాధపడి ఉంటాడు అబ్బాయి ఈ మాటకి అని. ఆ మాటలన్నీ నాకు గుర్తున్నాయి. ఫిక్స్ అయ్యాను. డిబేట్ అయిన తర్వాత ఖచ్చితంగా డిబేట్ అయిన తర్వాత హవా మంద నడుస్తుంది, అప్పుడు చెబుదాంలే ఫిక్స్ అయ్యాను. ఆ రోజు వెళ్ళాను. అప్పటికప్పుడే నాకు అనిపించింది, ఈ రెండు నెలల్లో నేను చాలా రెచ్చగొట్టాను, చాలా మాటలు అన్నాను. నువ్వు నన్ను ఏం మాట్లాడినావు నాకు గుర్తులేదు, కానీ నిన్నన్న మాటలు మాత్రం నాకు గుర్తున్నాయి. అందుకే రెండు నెలల్లో ఏమన్నా నేను గాయపరుచుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తున్నాను, నా ఫైట్ నీ బాధతో తప్ప నీతో కాదు. నా వల్ల నువ్వేమైనా గాయపడి ఉంటే నన్ను క్షమించన్నా అన్నాను ఆ రోజు. తలకాయలకి కొంతమందికి అది అర్థం అవ్వలేదండి. చూసారా, మా అన్నయ్యని జేమ్స్ క్షమించమని అడిగాడు అన్నారు. ఇంక ఈ బొంద ఈ తలకాయలకి వీళ్ళకి ఇలా బొందలో పెట్టేసే వరకు వీళ్ళకి అర్థం అవుదండి. బొంద అంటే తెలుసు కదా, గోయి గొయ్యిని ఆత్మలు బొంద అంటున్నాడు అనుకోకండి, శ్మశానాన్ని బొంద అంటారు తెలంగాణలో. వీళ్ళకి అర్థం అవ్వలేదు. మనం చెప్పిన ఇంటెన్షన్ ఏంటంటే, మనం చెప్పింది ఏంటంటే ఇంటెన్షన్ అంటే మనం చెప్పింది ఏంటి, దేవుని ఎదుట మన మాటల్లో ఏమాత్రం తప్పు దొరకకూడదని ఆ రోజు చెబితే వీళ్ళేమన్నారు చెప్పిన అంత సబ్జెక్ట్ వదిలేశారండి. అదిగో చూసారా, మీ వాడే తగ్గాడు, మీ వాడే తగ్గాడు, మీ వాడే తగ్గాడు, క్షమాపణ చెప్పాడు. మీకు అర్థమైందో లేదో కానీ ఆయనకు అర్థమైంది. ఆయన చాలా ప్రేమగా హగ్ చేసుకున్నాడు. అయిన తర్వాత కిందకు వచ్చాడు. ఒకరోజు వదినా నేను మీ ఇంటికి వస్తాను లేరా, జరిగినాయి జరిగిపోయినాయి, ఆ మాట చెప్తాను. ఆ రోజు నీకు రిప్లై ఇవ్వకుండా ఉంటే బాగుండు, ఆ రోజు నీకు రిప్లై ఇచ్చాను, ఆ రిప్లై ఇవ్వడం వల్ల ఈ గొడవ ఇక్కడ వరకు వచ్చింది. లైఫ్లో ఒకటి నేర్చుకున్నాను రా, రిప్లైలు ఇవ్వకూడదని అని అన్నాడు ఆ రోజే. సర్లే నవ్వుకున్న జాగ్రత్తగా ఉంటాను, నీ చుట్టూ కూడా కొంచెం తేడా తేడాగా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండు, నువ్వు బాగుండాలి, మనం బాగుండాలి, మంచి పరిచర్య చేయాలి, జాగ్రత్తగా వెళ్ళాను అని చెప్పి ఆ రోజు ఆ రోజు మాకు ఎంత ఆనందం అని చెప్పనండి. డిబేట్లో మంచి సబ్జెక్ట్ చెప్పాను ఒక ఆనందం అయితే, ప్రసాద్ అన్న, సురేష్ తమ్ముడు, మోజెస్ గారు మాకు గొప్ప ఆనందం ఏంటి చెప్పిన. మనతో వాదించిన వారి మనసు కూడా గెలుచుకున్నాం చూసారా, అది గెలుపు అంటే ఆ రోజు.
కొన్ని సంవత్సరాలు మాట్లాడడం మానేసిన కాంతికల సిస్టర్ మాట్లాడింది. కొన్ని సంవత్సరాలు మాట్లాడడం మానేసిన అదే నోరు, ఇది మంచోడేనండి అన్నాడు ఆ రోజు ఆ వేదిక మీద. అదే నోరు మాట్లాడింది, అదే రోజు కూర్చుని మాట్లాడు. అప్పుడు నేను అనుకున్నాను, అన్న మన డిబేట్లో బాగా వాదించాం లేదు తర్వాత విషయం, కానీ మన మీద కామెంట్ చేసిన వాళ్ళని కూడా మనం గెలుచుకున్నాం చూసారా, ఇదన్నా గెలుపు అంటే. నా మీద యూట్యూబ్లో, ఫేస్బుక్లో అన్నయ్య తాలూకులు చాలామంది రకరకాల కామెంట్లు పెట్టారు, పోస్టులు పెట్టేసేవారు, తెగ పెట్టేసేవారు. నేను చెప్పిన క్షమాపణ కండి వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి, కొన్ని పేర్లు ఉంటాయి అకౌంట్లు, నామా వాళ్ళకి చూస్తారు నామాశ్రీని అని, ఇంకా కొంతమంది ఉన్నారండి, ఇంకా రెండు మూడు పేర్లు, ఇంకో పేర్లు జనార్దన్ సుందరపల్లి, ఈ కేశవరంలో ఉండి ఈ తమ్ముడు, ఆ తమ్ముడు శేఖరు, వీళ్ళందరూ అండి నా మీద ఎన్ని వీడియోలు పెట్టేసేవారో. ఆ ఒక్కసారి చెప్పాక సాయంత్రానికి అందరూ నాకు ఫోన్ చేసి, జేమ్స్ అన్న నీలో తగ్గింపు ఉందని మాకు తెలియదు, నువ్వే ఎంత తగ్గించుకున్నావు, నువ్వే సారీ చెప్పావు, మమ్మల్ని క్షమించు, ఈ రోజే నీ మీద ఉన్న పోస్టులన్నీ తీసేస్తున్నాను, తీసేశారు. ఎందుకు చెప్తున్నాను తెలిసి మాట, మనం తగ్గించుకొని మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనం ఎప్పుడైతే యథార్థంగా ఉంటామో ప్రతి ఒక్కరిని మనం గెలుస్తాం. చీకట్లో కూడా ఏం చేస్తాం చెప్పండి, వెలుగునిస్తాం, ధైర్యంగా ఉంటాం, ఎక్కడ ఉన్నా ఆశీర్వాదకరంగా మారిపోతాం. అందుకే దేవుడు మనల్ని చూస్తున్నాడు, తగ్గించుకుందాం, యథార్థంగా జీవిద్దాం. ఈ డేవిడ్ అన్న కానీ, సాంగ్ రాసి నేను కానీ, సేవలో ఉన్న వారు ఎవరైనా ఇదే యథార్థత కలిగి ఉండండి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఇంటిగ్రిటీ అస్సలు మిస్ అవ్వద్దు. సేవలో సేవలో జీవితం కలిగిన సేవకులు కూడా చాలా జాగ్రత్తగా కలిగి ఉండండి. పాటలు పాడుతున్న వారు, గాయకులు ఇంకా ఎవరైతే ఉన్నారో, వచ్చిన మీరు అందరం. ఇక్కడ తమ్ముడు ఉంటాడు, ఇంక రింగు రింగులు తలేసుకుని ఉన్నాడు చూసారు, ఇక్కడ తమ్ముడు ఉంటాడు. మన రాజమండ్రి చర్చిలో ప్యాడ్ కొడుతుంటాడు. తమ్ముని బన్ను ఏదంటారు, టిన్నుతో పాటు బన్ను. బన్ను ఏం చేస్తాడు తెలుసా, తనకి నేను శాలరీ ఇస్తే ఆ శాలరీలో డబ్బులు దాచి మళ్ళీ తిరిగి నాకు ఈ దేవుని పని ఖర్చు పెట్టాను, నన్ను ఒక ఐదు వేలు ఎంత మళ్ళీ నాకే ఇస్తాడండి. మనకు అనిపిస్తుంది, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం యథార్థంగా ఉన్నాం అనుకోండి, మన చుట్టూ కూడా చెప్పండి అలా ఆడోళ్ళనే చేరుస్తాడండి చుట్టూ, గుర్తుపెట్టుకోండి. అందుకే లైఫ్లో సక్సెస్ ఏంటి చెప్పిన, మన దేవుని ఎదుట యథార్థంగా ఉందాం, మన సేవను యథార్థంగా చేద్దాం. ఎక్కడున్నా ఆకలి దప్పులతో, కన్నీళ్ళతో, ఇబ్బందులతో, సమస్యలతో, పగిలిన పాదాలతో ఏదైనా దేవుని ఎదుట యథార్థంగా మనం చేస్తే ఖచ్చితంగా యథార్థవంతులు చెప్పండి వర్ధిల్లుతాడు, వర్ధిల్లుతాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.